హాయ్ అండి అందరికీ. ఏంటి ఈ బాక్స్ ఏంటి, కథ ఏంటి అని చెప్పి చూస్తున్నారా? నేను మీతో షేర్ చేసుకుందాము, నేను ఏం తీసుకున్నాను, ఏం పర్చేస్ చేశానా. ఇది ఇంకా అన్బాక్స్ కూడా చేయలేదు, ఇంకా వాడలేదు. ఇదైతే దాదాపు ఒక 15 డేస్ అవుతుంది తీసుకొని, ఇది వాడలేదు. ఎందుకంటే దీన్ని అన్బాక్స్ చేసేటప్పుడు వీడియో తీసి మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఇది యూజ్ చేయలేదు. ఇక్కడ మీకు అర్థమైపోతుంది మిక్సీ అని చెప్పి. చాలా రోజులైందండి పాత మిక్సీ అయితే, దగ్గర దగ్గర నేను ఒక 13 సంవత్సరాలు వాడాను. ఒక్కసారి రిపేర్ వచ్చిందంతే. బటర్ఫ్లై అనమాట పాతది. ఇది మిక్సీ. ఇదేమో అమెజాన్లో మేము బుక్ చేసుకున్నాం అనమాట. ఇదేంటో మీకు కనిపించట్లేదు కాబట్టి లోపల ఏముందో సస్పెన్స్ మీకు చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ మిక్సీ చూద్దాము, ఓకేనా? ఏ వస్తువు తీసుకున్నా కొన్నా సరే దానికి పూర్తి న్యాయం చేస్తానండి నేను. అంటే పూర్తిగా మంచిగా వాడతానన్నమాట, జాగ్రత్తగా వాడతాను, ఎక్కువ రిపేర్ రాకుండా. మా కొత్త మిక్సీ నాకు చాలా నచ్చింది అనమాట ఈ మిక్సీ. ఇది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో స్పెషల్ ఏంటంటే మీకు చూపిస్తాను నేను, చూడండి. ఇది ఫస్టే నేను ఓపెన్ చేసి చూసేసాను అనమాట, మాత్రం ఆపుకోలేక. లేడీస్కి ఇంతకంటే హ్యాపీగా ఏముంటుందండి ఇంట్లో, అంటే కిచెన్కి సంబంధించిన సామాన్లు తీసుకుంటే. ఇంకా దీన్ని యూజ్ చేయాల, ఇది ఎప్పుడు అన్బాక్స్ చేసి మీకు చూపించి అప్పుడు యూజ్ చేద్దామని. అంటే పాతది ఇంకా పనిచేస్తుంది ప్రజెంట్, అప్పుడప్పుడు పోతుంది అనమాట. దాని గురించే ఇంక ఇది తీసుకున్నాం. ఇది వెజిటేబుల్ కట్టర్ అనమాట. ఆటా కూడా కలుపుకోవచ్చు దీంట్లో. మనం చపాతీ చేస్తాం కదా, చపాతీ ఆటా కలుపుకోవచ్చు. వెజిటేబుల్ కట్టర్ అంటే ఆనియన్ కూడా కట్ చేసుకోవచ్చు. ఈ జార్ అనమాట. ఇది వచ్చి దీని మిషన్ అనమాట. అంటే మనం మిక్సీలో పెట్టుకునే ముందు క్లీన్ చేసుకోవాలంటే ఇలా తీసేసి క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగనమాట. ఇది ఆనియన్ కట్టరు, ఆనియన్స్కి పనిచేస్తుంది. మనం చపాతీ పిండి కలుపుకోవాలంటే ఇది పెట్టాలి. ఇదిగోండి ఇలాగా అంటే ఇలా పెట్టి ఇదిగోండి ఇలా లాక్ అవుతుంది. వాటర్ మనం దీంట్లో నుంచి పోసుకోవచ్చు. ఇది వచ్చి జ్యూస్ జార్ అనమాట. దీంట్లో స్పెషల్ ఏంటంటే మనం దీంట్లో ఏం జ్యూస్ చేసుకోవాలన్నా సరే, సపోజ్ క్యారెట్ అనుకోండి, క్యారెట్ దీంట్లో వేసినా సరే తుక్కు దీంట్లో ఉండిపోతుంది. జ్యూస్ అయితే ఇదిగోండి దీంట్లో నుంచి వచ్చేస్తుంది అనమాట. క్యారెట్ అయినా సరే ఏదైనా. ఇది జ్యూస్ జార్. ఇది వచ్చి చిన్న మిక్సీ జారా.
ఇది సెకండ్ జారా ఇదన్నమాట నా మిక్సీ. ఓకేనా? ఓకే, ఇప్పుడు దీంట్లో ఏముందో మీకు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తాను చూడండి. నేను అమెజాన్లో బుక్ చేసుకున్నాను. ఇది వచ్చి చిన్న బుడ్డి rice cooker, 1 kg rice cooker ఉంది, అది చాలా పెద్ద. ఇది వచ్చి బటర్ఫ్లై, ఇది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి ఓకే, మన గ్యాస్ అయిపోయినప్పుడు చాలా ఇబ్బంది అయిందండి. ఇది ఇంతకు ముందు ఉండేది కానీ పాడైపోయింది అనమాట, అది కూడా పాడైపోయింది. చెప్తున్నాను కదా, ఏది కూడా ఉన్నప్పుడు తీసుకోం, బాగా నేను యూజ్ చేసి దాన్ని వాడేసి మొత్తం ఇంకా పనికిరాదన్నప్పుడే దాన్ని తీసి పక్కకు పెట్టి. ఇండక్షన్ కుక్ టాప్ అనమాట ఇది. ఇది ఉంటే కనుక చాలా యూజ్ అవుతుందండి, గ్యాస్ ఒకవేళ సడన్గా అయిపోయినా సరే దాని గురించి అనమాట. ఇంతకు ముందు ఉండేది చెప్పాను కదా, ఇంతకు ముందు ఉండేది అది కూడా పాడైపోయింది, అందుకే ఇది కూడా కొత్త తీసుకున్నాను. మీకు చూపిద్దామని చెప్పి దీన్ని అలాగే పెట్టాను అనమాట. ఇది ఇవి మొత్తం మూడు కూడా అన్బాక్స్ మీ ముందు చేద్దాము, అప్పుడు వాడదాం అని చెప్పి వీటిని వాడలేదు నేను. ఇది కంపెనీ వచ్చి ప్రెస్టేజ్ అండి. ఎక్కువ ప్రెస్టేజ్ లేదంటే బటర్ఫ్లై ఇవి వాడతానన్నమాట నేను. అంటే అవి కొంచెం ఎక్కువ కాలం వస్తున్నాయి అందుకే. ప్రెస్టేజ్ కానీ బటర్ఫ్లై కానీ నాకైతే చాలా కాలం వస్తాయి, తొందరగా రిపేర్ రాదు. ఇంతకుముందు మోడల్ కూడా ఇంచుమించు ఇదేనా. ఎలా ఉంది? కానీ గ్యాస్ అయిపోయినప్పుడు మాత్రం మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి ఇదైతే. దీని మీద స్టీల్ కూడా పెట్టుకోవచ్చు, తర్వాత నాన్ స్టిక్ తవ్వాలు కానీ నాన్ స్టిక్ సంబంధించి పెట్టుకోవచ్చు, కుక్ చేసుకోవచ్చు అనమాట. నాన్ స్టిక్ సంబంధించిన స్టీల్ వాటిల్లో కూడా కుక్ చేసుకోవచ్చు. తర్వాత మా బుల్లి బుజ్జి రైస్ కుక్కర్, నాకు ఇదైతే బాగా నచ్చింది. బటర్ఫ్లై అనమాట ఇది కంపెనీ వచ్చి. చెప్పాను కదా పెద్దది రైస్ కుక్కర్ ఉంది కానీ దాంట్లో వండితే కనుక ఒక ఐదుగురు ఆరుగురు తినచ్చు, దాంట్లో ఎక్కువ నేను వండను. ఓకే, ఇది మా చిన్న రైస్ కుక్కర్. దీని సైజ్ వచ్చి 600 ml అనమాట, చిన్నది. దీంట్లో హాఫ్ కేజీ అయితే నాకు తెలిసి ఎక్కువ అవుతుంది, అంటే దీంట్లో వండితే కానీ నాకు తెలియదు. ఇది హాఫ్ కేజీ పావు కేజీ అంటేనే నాకు తెలుస్తుంది. ఆ పావు కేజీ అయితే కరెక్ట్గా ఉడుకుతుంది. చిన్న రైస్ కుక్కర్ చాలా క్యూట్గా ఉంది, బుజ్జిగా ఉంది, నా చిన్న కూతురులాగా. రెండు ఇచ్చారనమాట బౌల్. ఇది దీని కేబుల్. ఎలా ఉంది మా రైస్ కుక్కర్ చెప్పండి, నా కామెంట్లో తెలియపరచండి మా చిన్న రైస్ కుక్కర్ ఎలా ఉంది.
ఇదన్నమాట ఈ కొత్త సంవత్సరం నా కిచెన్ సామాన్లు. కిచెన్లో ముఖ్యమైన ఘట్టాలన్నమాట. మిక్సీ కంపల్సరీగా ఉండాలి. నాకైతే ఈ మిక్సీ చాలా బాగా నచ్చింది. ఎంత బాగా నచ్చింది అంటే అంత బాగా నచ్చింది అని చూస్తేనే అర్థమవుతుంది. తర్వాత నా బుజ్జి బుల్లి కుక్కర్ అనమాట, భలే నచ్చింది నాకు ఇది. దీంట్లో పావు కేజీ వండుకుంటే ఇద్దరు తినొచ్చు. ఇవండి నా కిచెన్ సామాన్లు. ఇన్ని రోజుల నుంచి వీటిని ఇలాగా వాడకుండా మీకు చూపిద్దాము, ఇవి అన్బాక్స్ చేసేటప్పుడు వీడియో తీసి మీకు చూపిద్దాం అనుకున్నా. వీటిలో మీకు ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్లో తెలియపరచండి. వీటి గురించి ఏమైనా డౌట్ ఉన్నా సరే నాకు అడగండి, నేను కంపల్సరీగా చెప్తాను. ఓకే, అందరికీ బాయ్ బాయ్.